అనగనగా ఒక అడవిలో బుంగి అనే ఒక చిన్న కోతి ఉండేది. అది చురుకుగా, చిలిపిగా ఉండేది. కాని దానికి ఓపిక మాత్రం అస్సలు ఉండేది కాదు. ఏ పనైనా వెంటనే అయిపోవాలనే తపన బుంగికి బాగా ఎక్కువ. ఒక వేసవి సీజన్లో అడవిలోని జంతువులందరూ ఓ పెద్ద మామిడి తోట దగ్గర మామిడి పండ్లు ఎప్పుడెప్పుడు పండుతాయా అని ఎదురుచూస్తూ ఉండేవి. అదే అడవిలో ఒక చిలుక ఒక మామిడి చెట్టుమీద ఒక కొమ్మపై గూడు కట్టి రోజూ ఓ మామిడి పండు పండేంతవరకు ఓపికగా ఎదురుచూస్తూ దానిని రుచి చూడడానికి సిద్ధంగా ఉండేది. అయితే బుంగికి మాత్రం అస్సలు ఓపిక ఉండేది కాదు. ఆ మామిడి పండ్లు పూర్తిగా పండే వరకు ఎదురుచూడకుండా కాయలుగా ఉన్నప్పుడే వాటిని తెంపి కొరికి చూసి పళ్ళు చేదుగా ఉన్నాయని వేస్ట్గా పడేసేది. అలా అడవిలో చాలా మామిడి పండ్లను వృధా చేసింది. అసలు బుంగి పండ్లయ్యేంతవరకు ఓపికగా ఉండేది కాదు. అయితే ఒకరోజు బుంగి కోపంగా, నాకు ఒక్కసారి పండు కావాలి అంటే వెంటనే కావాలంతే, ఎదురుచూసే టైం నాకు లేదు అని అరుస్తుంది. చిలుక దగ్గరికి వెళ్ళి, ఏయ్ చిలుక, నువ్వు వృధాగా టైం వేస్ట్ చేస్తున్నావు, నేనిప్పుడే చెట్టుకు ఉన్న పండ్లన్నీ కోసిపడేస్తా అని చెప్పి చెట్టెక్కి కాయలన్నీ తెంపడం స్టార్ట్ చేస్తుంది. ఆ పళ్ళన్నీ ఒక్కొక్కటిగా తినేస్తుంది. అవి చేదుగా ఉండి బుంగికి కడుపు నొప్పి వచ్చేసింది. అప్పుడు చిలుక ఒక బాగా పండిన పండు తెచ్చి బుంగికి ఇచ్చింది. బుంగి ఆ పండు తింటూ ఆశ్చర్యంతో ఇలా అంది, ఇది చాలా రుచిగా ఉంది, నేను తిన్నవి ఇలా ఎందుకు లేవు అని అడుగుతుంది. అప్పుడు చిలుక చిరునవ్వుతో ఇలా అంది, <laughs> ఓపిక ఉంటే పండు బాగుంటుంది, తొందరపడితే ఇలా చేదు తినాల్సిందే అని చిలుక అంటుంది. ఆ రోజు నుంచి బుంగి కూడా ఓపికగా ఎదురుచూడడం ప్రారంభించింది. అప్పుడప్పుడు చెట్టుపై కూర్చుని చిలుకతో కలిసి పండిన పళ్ల కోసం ఎదురుచూస్తూ తన తొందరపాటుని అదుపు చేసుకోవడం నేర్చుకుంది. అందుకే అంటారు, ఓపిగ్గా ఉంటే మనకొచ్చే ఫలితం ఏదైనా తీయగానే ఉంటుంది. అదే తొందరపడ్డామనుకోండి, ఇలాంటి చేదు అనుభవాలే మిగులుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే మన SAS entertainment ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.